హలో జ్యోతి గారు.
నమస్తే అమ్మా.
జ్యోతి గారు, first of all women's day శుభాకాంక్షలు అండి మీకు.
యా, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీకందరికీ కూడా.
వావ్, ఎంతైనా కానీ జ్యోతి గారు జ్యోతి గారే, చక్కగా తెలుగులో మంచిగా చెప్పారు. అండ్ జ్యోతి గారు, Mukunda jewellers 6 branches already open అయ్యాయి. సో ఇవాళ మీరు 6th branch కి చీఫ్ గెస్ట్ గా వచ్చారు. ఎలా అనిపిస్తుంది ఈ సక్సెస్ వీళ్ళ చూస్తుంటే?
డైమండ్ ఫ్లోర్ నేను ఓపెనింగ్ చేస్తున్నానని నాకు తెలియదు. This is the biggest surprise to me. Women's Day gift అంటే ఇలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. This is great gift in my complete career, in my total life. చాలా మంచి సర్ప్రైజ్ ఇచ్చారు నాకు.
జ్యోతి గారు, జనరల్ గా విమెన్ అనే వాళ్ళు ఎక్కడైనా కానీ ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్ లేడీగానే ముందుంటారు. అంటే మీరు ఒక ఆర్టిస్ట్ గా ఎన్నో సీరియల్స్ చేశారు, మూవీస్ లో మంచి క్యారెక్టర్స్ చేస్తున్నారు. సో ఎంతమంది ఉమెన్స్ ని మీ కళ్ళారా మీరు చూసుంటారు. And you are very inspiring lady for us, ఎందుకంటే మిమ్మల్ని ఎంతో కాలం నుంచి మేము చూస్తూ ఉన్నాము. సో విమెన్ అనే వాళ్ళు ఎలా ఉండాలి అని చెప్పేసి మీరు అంటారు, మీ మాటల్లో చెప్పండి.
లేదు, ఎప్పుడైనా అంటే ఎవరో వచ్చి మనకి సపోర్ట్ చేస్తారు, దానికోసం మనం వెయిట్ చేస్తున్నాము, లేదా మనం ఇక్కడ కళ్ళు మూసుకుని అలా దండం పెడితే దేవుడే వచ్చి మన పనులన్నీ చేసేస్తాడు. ఇప్పుడు అసలు 10th exams నడుస్తున్నాయి కదా, 10th నేను కూర్చుని నేను పెన్ను పట్టుకుని అలాగా ఉంటాను, ఎవరో వచ్చి నా చేత రాపిస్తారు, ఇలాంటివన్నీ ఎవ్వరు వెయిట్ చేయకండి. Either women or men or kids or whoever it is, me support మీరే, your backbone is you. అలా అనుకుంటేనే మనం అడుగు ముందుకు వేస్తాం. సో నేను అలాగే అనుకున్నాను, నేను అలాగే చేశాను. అఫ్ కోర్స్ మనకి వెనక సపోర్ట్ ఉండాలి. ఎప్పుడు అంటే మనం అడుగు ముందుకు వేసేటప్పుడు you can do it అని చెప్పేవాళ్ళు ఉండాలి. That is అమ్మ, అత్తమ్మ, పిన్నమ్మ, పెద్దమ్మ, వీళ్ళ అందరు అమ్మల సపోర్టు మనకి 100% ఉంటుంది. దాంతో పాటు మీ అందరి సపోర్ట్ అంటే ఆడియన్స్ సపోర్ట్ కూడా, అలాగే customer support. Whichever the showroom we open, ఇప్పుడు ముకుంద జ్యువెల్స్ 6 షోరూమ్స్ ఓపెన్ చేశారట within 2 years span.
That is really amazing ma'am.
2 years span లో 6 షోరూమ్స్. అండ్ ఇక్కడ సుచిత్రలో 4 ఫ్లోర్స్ ఓపెన్ చేసి గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది, ఇప్పుడు డైమండ్ కూడా ఓపెన్ చేశారు. లుక్ ఎట్ here, ఎంత బాగుందో. సెట్ కూడా చాలా బాగుంది కదా. Look at these, చాలా చాలా బాగున్నాయి. సో నేను ఇప్పుడు అనుకుంటున్నాను, అరే నేను ఇది ఓపెనింగ్ వచ్చానా, నేనేంటి క్రెడిట్ కార్డ్ మర్చిపోయి వచ్చానే అనుకున్నాను. మా ఆయన క్రెడిట్ కార్డ్ తీసుకొచ్చేస్తే అయిపోయేదని.
ఏం పర్వాలేదు మ్యామ్, హ్యాపీగా మనకి 6 బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి you can come anywhere ma'am.
But we have offers.
ఎందుకంటే కలెక్షన్ ఎలా అయినా సేమే ఉంటుంది కాబట్టి we can come.
That is exactly.
మనం సీక్రెట్ గా వెళ్ళిపోయి క్రెడిట్ కార్డ్ తీసుకొని వచ్చేసేద్దాం, మనకు అలవాటే కదా. So really
So offer మనకి 8th, 9th, 10th, 11th 4 days ఉంది కాబట్టి we can definitely make it tomorrow.
yes, yeah, we can. So ఎలాగో మనకి 3 days 4 days మొత్తం ఇవాళ పోయినా కానీ నెక్స్ట్ 3 days మనకు ఆఫర్ ఉంది కాబట్టి we can come and collect this.
Yes,
Anyways, thank you Jyothi garu, thank you so much once again. Congratulations అండి, చాలా న్యూ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు and I wish you all the best for your future projects and thanks for coming.
thank you అమ్మా, thank you so much.
Thank you. Hi, hello, hello madam, ఎలా ఉన్నారు?
Hello అండి, బాగుంది.
Hello madam.
Hello,
and ఇద్దరికి first of all congratulations for the Mukunda Jewellers successfully 6th branch అండి. And at the same time I wish you all the best అని కూడా నేను మీకు ముందే చెప్పేసేస్తున్నాను. అండ్ అంతకంటే ముందర happy women's day both of you.
thank you, thank you so much.
Madam, ఎలా అనిపిస్తుంది ఈ సక్సెస్? అంటే లైక్ ఇంతవరకు వచ్చేసేసి కస్టమర్స్ మాత్రమే బ్రాంచెస్ ని విజిట్ చేయడం మనకు తెలుసు ఒక జ్యువెలరీ షాప్ అన్నాక. కాకపోతే ఇక్కడ ఏంటంటే కస్టమర్స్ వచ్చేసేసి మీకు మార్కెటింగ్ చేస్తున్నారు, ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
మాకెప్పుడు పెద్ద మార్కెటింగ్ క్యాంపెయిన్స్, హీరోయిన్స్, మోడల్స్ ఎప్పుడు లేరండి. మా కస్టమర్సే మార్కెటింగ్ చేసి, కస్టమర్సే కస్టమర్స్ ని పిలిపించి, కస్టమర్సే ఒకరినొకరు రెఫర్ చేస్తేనే ఇవాళ whatever Mukunda Jewellers is today. So definitely అంటే ప్రతి ఉమెన్ ఎవరైతే మా mukunda jewellers దగ్గర బిల్ చేశారో ప్రతి ఒక్కరికి ఇవాళ thank you చెప్పాలి, గ్రాటిట్యూడ్ చూపించాలి. మీరు లేనిది మేము లేము. సో మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేసి, ఎంకరేజ్ చేసి, కొత్త షాప్ అయినా సరే, ఇక్కడ ఏ బ్రాంచ్ ఏ సిటీలో పెట్టినా మీరు ప్రతి బ్రాంచ్ కి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు కాబట్టే we are today. So thank you so much అండి. ఉమెన్స్ డే సందర్భంగా ప్రతి woman, whoever has supported us and encouraged Mukunda Jewellers, thank you so much. And మీరు ఇంకా ముందు ముందు అలానే ఎంకరేజ్ చేయండి. మేము ఎక్కడ ఎక్స్పాండ్ అయినా మీరు డెఫినెట్లీ మీరు మాకు ఆ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Wow, super ma'am. అంటే షార్ట్ అండ్ స్వీట్ గా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. And at the same time general గా అత్తగారులు ఉన్నారంటే ఎంతసేపటికి ఎలా అంటే లైక్ కొడుకులను ఎక్కువ ఫోకస్ చేయాలి, కూతుళ్ళని ఎక్కువ ఫోకస్ చేయాలి అని చెప్పేసి చెప్తారు. బట్ మీ ఇంట్లో ఏంటి రివర్స్ లో అత్తగారు కోడళ్ళు ఇద్దరిని కూడా లైమ్ లైట్ లోకి తీసుకొని వచ్చారు, అదేంటి ఒకసారి మీ అత్తగారిని అడిగి తెలుసుకుందాము. One second. So madam చెప్పండి, మీ కోడళ్ళు ఇద్దరిని ఈ బిజినెస్ లోకి తీసుకురావడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు సంతోషంగానే ఉంది. ఇద్దరు కోడలు బిజినెస్ చేస్తారు. తనే ఎక్కువ.
అవునా? అంటే ఆవిడ ఆల్రెడీ డాక్టర్, ఒక డాక్టర్ అయ్యుండి ఆవిడ ప్రొఫెషన్ ని పక్కన పెట్టేసేసి బిజినెస్ అంతా హ్యాండ్
పక్కన ఏం పెట్టలేదు, తను తను చేసుకుంటది ప్రిపరేషన్.
ఒక పక్క ప్రొఫెషన్ కంటిన్యూ చేస్తూనే ఇక్కడ మళ్ళీ ఈ బిజినెస్ కూడా హ్యాండిల్ చేస్తున్నారు. సో మల్టీ టాస్కింగ్ అన్నమాట అయితే నిఖిత గారు.
Every woman is a multi tasker అండి. I might have నా పేరు ముందు డిగ్రీలు ఉండొచ్చు, నాకు గుర్తింపు ఉండొచ్చు, కానీ ప్రతి woman is a multi tasker. బయట చేస్తారు, స్కూళ్ళల్లో దింపుతారు, ఇంట్లో చేసుకుంటారు. So every woman is a multi tasker out there. గుర్తింపు రావడం రాకపోవడం అంతే. సో It's not about profession or career, it's just about whatever. ప్రతిరోజు మనం పొద్దున్న నుంచి లేచి నైట్ వరకు చేసే ప్రతి పనికి దానికి విలువ ఉంటది డెఫినెట్లీ. సో ఈ ఉమెన్స్ డే సందర్భంగా I just want to shout out to all the unsung heroes. మనం పోరాడే యుద్ధాలు ఎన్నో ఉంటాయి, అవి కనిపించవు అంతే. సో ఇప్పుడు మీరు యాంకర్, మీరు పొద్దున్న ఇంట్లో ఎన్ని పనులు చేసి వచ్చి ఉంటారు. So definitely everybody has their own duties, have their own value to their duties. కాకపోతే మనం ఏంటంటే బయట గుర్తింపు, కెరియర్ వచ్చిన వాళ్ళకి గుర్తింపు వస్తుంటది. But I feel everybody has their own importance. పిల్లలు పైకి వచ్చారంటే తల్లిదండ్రుల తల్లిదే ఇంపార్టెన్స్ ఉంటుంది. So everywhere woman has to be given importance.
Yes.
So ఈ వీడియో తరఫున అందరూ మీరందరు గ్రేట్ అండి. అట్లీస్ట్ ఈ ఒక్క రోజు మిమ్మల్ని మీరు ఆ వాల్యూ మీకు ఉంది అండ్ మీరు చాలా గ్రేట్ అనేది మనం గుర్తుంచుకోవాలి.
రియల్లీ ఇన్స్పైరింగ్ వర్డ్స్ అండి. యాజ్ ఏ విమెన్ గా నేను కూడా ఈ వర్డ్స్ కి చాలా ఇన్స్పైర్ అవుతున్నాను. ఎనీవేస్, thank you అండి, thank you so much.
For happy Women's Day for all of you. Today మన mukunda jewellers డైమండ్ ఇనాగ్రేషన్ కి, ఫోర్త్ సుచిత్ర బ్రాంచ్ లో డైమండ్ ఇనాగ్రేషన్ కి సో చీఫ్ గెస్ట్ విచ్చేసిన జ్యోతిరెడ్డి మ్యామ్ కి హార్ట్ఫుల్లీ welcome. ఇక్కడ మీరు విచ్చేసిన ప్రతి ఒక్క కస్టమర్స్ కి సార్ అందరికీ heartly welcome. Today we are so happy. మనం mukunda సుచిత్ర బ్రాంచ్ కి ఇంత గ్రాండ్ ఫుల్ సక్సెస్ గా ఇనాగ్రేషన్ విచ్చేసిన మ్యామ్ గారికి thank you, thank you very much for thank you. So today ఇక్కడ విచ్చేసిన చీఫ్ గెస్ట్ జ్యోతిరెడ్డి మేడం గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
mukunda జ్యువెల్స్ ఈ 2 సంవత్సరాల్లో 6 బ్రాంచెస్ గా అలా విభజించబడింది. 6 బ్రాంచెస్ గా ఎదిగింది అంటే అసలు టూ మచ్ అండి. వాళ్ళు ఎంతో ఏకాగ్రతతో బిజినెస్ చేశారు కాబట్టే they could achieve so much. 6 branches మనం అలాగా కంటిన్యూ చేయడం అంటే it is not a simple thing, it is not a joke. మరి ఎంతో మంది కస్టమర్స్ సహాయ సహకారాల వల్ల ఇది జరిగింది కాబట్టి ఆ కస్టమర్స్ కి mukunda జ్యువెల్స్ అందిస్తున్న మంచి ఆఫర్ ఏంటంటే చూడండి, విఏ చార్జెస్ మీద 50% ఆఫ్ ఫ్రమ్ టుడే. అంటే మార్చ్ 8 నుంచి మార్చ్ 11th వరకు 50% ఆఫ్ నడుస్తుంది. అంతేకాదు ఇంకా there are so many offers అండి. 50% ఆఫ్ లో ఉంది. మరి 70% ఎక్స్చేంజ్ వాల్యూ ఉంది సిల్వర్ మీద, 65% exchange value on all stones. So these are all a very big offers you have till 11th. Avail this wonderful opportunity in all 6 branches of Mukunda Jewels. Mukunda Jewels customers కి, ఇప్పటి వరకు ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కి, కస్టమర్స్ అవుతున్న వాళ్ళకి, అవ్వబోయే వాళ్ళకి, మరి ఆడవాళ్ళు కస్టమర్స్ అవ్వాలంటే మగవాళ్లే కదా సపోర్ట్ చేయాలి. సో అటువంటి సపోర్ట్ ఇస్తున్న మగవారందరికీ ధన్యవాదాలు చెప్తూ ఆడవాళ్ళందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
ఈ రోజు ముకుంద జ్యువెల్స్ బర్త్డే అండి. బర్త్డే అంటే ఇదిగో డైమండ్ సెక్షన్ ఓపెన్ అయింది. మరి బర్త్డేనే కదా డైమండ్ సెక్షన్ కి. బర్త్డే రోజున చాలా అద్భుతంగా షాపింగ్ చేశారు అక్షర గారు. చాలా మంచి జ్యువెలరీ తీసుకున్నారు. Thank you so much. Thank you మీకు చెప్పాలి, because first customer అయ్యారు. Thanks మీ హస్బెండ్ కి చెప్పాలి, మిమ్మల్ని ఫస్ట్ కస్టమర్ చేశారు. సో ఉమెన్స్ డే రోజు షాపింగ్ చేయించారు. సూపర్ అండి, super. Actually Mukunda jewels 6 branches ఉన్నాయండి. చూసారు కదా, కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట, సోమాజిగూడ, హన్మకొండ. మనం సుచిత్రాలో ఉన్నాం. ఈరోజు నన్ను డైమండ్ సెక్షన్ రిబ్బన్ కటింగ్ కి ఆహ్వానించారు. Thank you very much, thank you so much. ఇంకా సక్సెస్ఫుల్ గా నడవాలని. mukunda అనగానే శ్రీకృష్ణుడు కదా, వాళ్ళ అమ్మకంట కృష్ణుడిని డెకరేట్ చేయడం చాలా ఇష్టం అంట, నగలన్నీ పెట్టి. అందుకే ముకుంద జ్యువెల్స్ లో we get all kind of jewels. నేను నిజానికి ఇవాళే వచ్చి చూస్తున్నాను. So I'm very truthful to everybody, to the social media platforms అందరికీ కూడా thank you, thank you so much. Because మేము జ్యువెలరీ షాప్స్ అయినా, ఏ షాప్ పెట్టినా, ఏం చేసినా, రిబ్బన్ కటింగ్ చేసినా మీ సహాయ సహకారాలు, మీ పబ్లిసిటీ లేకపోతే today we're really nothing. So artist అందరికీ కూడా మీడియా పబ్లిసిటీ కానీ మీడియా హెల్ప్ కానీ లేకపోతే we can really do nothing in the social media, right? మీరే మమ్మల్ని రీచ్ చేసేది. So thank you so much for that, and all the best to all the Mukunda branches for grand grand opening and also for the successful journey. Thank you very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.